కెమెరామెన్ విషయంలో మాత్రం అది దైవ నిర్ణయం. ఎందుకంటే మొట్టమొదట పిసి శ్రీరామ్ గారు అనుకున్నది మొట్టమొదట. ఆయన వచ్చాడు, ఆయన చాలా చాలా అద్భుతమైనటువంటి చేశాడు. ఫస్ట్ షెడ్యూల్ కృష్ణకుమార్గా ఉండేటువంటి ప్రీ కృష్ణదేవరాయల షెడ్యూల్ అంతా ఆయన చేశాడు. చేసేయడానికి సడన్గా సమ్ అల్సర్ ఏదో వచ్చి చాలా సీరియస్ జబ్బు చేసింది ఆయనకు. సో అతను చేయలేకపోయాడు. వాళ్ళ మదరు అసలు ఎవరిని మేము ఊరికి చూడ్డానికి వెళ్ళాలన్నా ఆవిడ అలౌ చేయలే మమ్మల్ని. ఎందుకంటే మళ్ళా షూటింగ్కి పిలుస్తారేమో మమ్మల్ని, అతన్ని రెస్ట్ తీసుకుంటున్నాడు, అతను రాడు, ఎక్కడ మేము పిలవడానికి రాలేమా, మేము చూడమంటే వద్దు వద్దు అనేసింది. మేము చూడలేదు. పిసి శ్రీరామ్ చెప్పాడు, పాపం నేను రాలేను, ఎవరైనా పెట్టుకోండి. సో కరెక్ట్గా అదంతా పిసి శ్రీరామ్ చేయడు. ఆ అక్కడి నుంచి ఒక రెండు మాసాలు రాయలవారి సెట్టు, ఆ హాలు అవన్నీ చేయాలి. దానికి అలాట్ చేసాం కృష్ణదేవరాయలు. కరెక్ట్గా అదృష్టవశాత్తు విఎస్ఆర్ స్వామి గారు ఆ డేట్స్ ఆయన ఖాళీ. అంతకుముందు ఏదో పిక్చర్ అయింది, నెక్స్ట్ పిక్చర్ ఎప్పుడో స్టార్ట్ అవుతుంది. కరెక్ట్గా ఆ రెండు మాసాలు వెంటనే ఒప్పుకున్నాడు. సో ఆ వంట విఎస్ఆర్ స్వామి గారు చేశారు టోటల్గా అక్కడ. అదే సో ఆ లైటింగ్ కూడా ఆ కాలపు విఎస్ఆర్ స్వామి గారు చేసిన పద్ధతిలో, ఇది పిసి శ్రీరామ్ చేసే పద్ధతిలో వచ్చింది. కానీ విఎస్ఆర్ స్వామి గారి కాగానే ఆయన అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది, కాల్షీట్స్ అయిపోయింది. సో అప్పుడు కబీర్లాల్ ఆల్రెడీ కొన్ని ట్రిక్స్ అవి చేశాడు కనుక భవిష్యత్ అంతా కబీర్లాల్ చేశాడు. సో ఇది ప్యూర్లీ దైవ నిర్ణయం, అది అదృష్టం, మా ఇది కాదు. ఈ కెమెరామెన్ మాత్రం ముగ్గురు కెమెరామెన్ దీనికి ఇలాగ ఉండాలా, ఒక్కొక్క ఏజ్కి తగ్గట్టు ఆ లైటింగ్కి తగ్గట్టు ఒక్కొక్క కెమెరామెన్ ఉండాలా అని ఏదో ఒక అతీత శక్తి ఒకటి నిర్ణయించింది. దాని ప్రకారం ఏం చేశాం.